చూపించండి.
నువ్వు సర్టిఫికేట్ లో క్రైస్తవుడైతే నాతో మాట్లాడచ్చు.
కృష్ణుడు
నువ్వు మాట్లాడుకో.
శ్రీకృష్ణుడు హిందూ అని నాకు సర్టిఫికెట్ లో చూపించండి.
ఫిఫ్టీ ఫిఫ్టీ వెళ్తే నేను మాట్లాడను.
భగవద్గీతలో
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాము. ఈరోజు ఈ రీతిగా వాయిస్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరి ఒక వాక్యము దేవుడు మన మధ్యలో పెడతా ఉన్నాడు. ఏంటి అని అంటే, నీవు చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండవలేను, నిలువెచ్చని స్థితిలో నుండి నేను నీవు ఉన్నట్లయితే ఇదిగో నేను నిన్ను బయటికి ఉమ్మి వేస్తాను అన్నట్లుగా ఆ వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఈ యొక్క వీడియో షార్ట్ లెంత్గా నేను తీస్తూ ఉన్నా కనుక రెఫరెన్స్ నేను చూపించలేకపోతున్నా. అయితే ప్రభు మాట్లాడుతున్నది ఏంటంటే, నులివెచ్చని స్థితి ప్రభు నాకు ఇష్టము లేదని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ప్రభు ఆయన కోరుచున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు నా తట్టునన్నా ఉండు, లేదా లోకపు తట్టునన్నా ఉండు. మరి రెండు తట్టున రెండు వైపులా నీవు ఉన్నట్లయితే ఇదిగో నీవు నాకంటే ఇష్టం లేదు, నీవు నాకు ఇష్టము లేదు కనుక నేను నిన్ను బయటికి ఉమ్మి వేస్తాను అని ప్రభువారు మాట్లాడుచున్నట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అన్యులు కూడా ఈరోజు అదే చెప్తా ఉన్నారు. మరి ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళు మాట్లాడకూడదు అన్నట్లుగా ఒక మరి అన్యుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక కొంతమంది సహోదరులు మరి అతని ఇంటికి వెళ్ళి అతన్ని ప్రశ్నించారు, ఇదిగో నువ్వు ఎందుకు క్రైస్తవాన్ని ఎందుకు ఇలాగ తిడుతూ ఉన్నావు, లేకపోతే ఎందుకు ఇలాగ దూషిస్తూ ఉన్నావు అని అతని ఇంటికి వెళ్ళి కొంతమంది క్రైస్తవ సహోదరులు సేవకులు అతన్ని ప్రశ్నించినప్పుడు అతడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు పూర్తిగా క్రైస్తవుడవైతేనే నా దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడాలి, లేదా నువ్వు మాట్లాడడానికి అర్హత లేదు అన్నట్లుగా, ఇదిగో మీరు ఫిఫ్టీ ఫిఫ్టీగా అన్నట్లుగా మాట్లాడుతున్నారు.
ఈ చెత్త అక్కర్లే, ఈ చెత్త నీకు అక్కర్లే.
కులగోత్రం ప్రకారంగా ధర్మ సంస్థాపన బాబా, నువ్వు సర్టిఫికేట్లో క్రైస్తవుడు అయితే రా, లేకపోతే వెళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ కల్లా.
అతడి చెప్పినది ఏంటో మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా అన్నటువంటి టైటిల్ మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, అవునా? మీరు పూర్తి హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవులు అయితేనే నా దగ్గరకు వచ్చి మాట్లాడండి, లేదంటే లేదు అన్నట్లుగా అతడు సవాల్ చేస్తూ మాట్లాడుతున్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ అతను మాట్లాడుతున్న మాట ఏంటంటే ఒక బలమైన మాట. ఏంటి అని అంటే, ఇదిగో మీరు హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవులైతేనే నా దగ్గరకు వచ్చి మాట్లాడండి, లేదు అంటే మీరు మాట్లాడడానికి మీకు అధికారం లేదు అన్నట్లుగా అతడు మాట్లాడుతున్నాడు. అయితే ఈరోజు క్రైస్తవ సమాజం కూడా అలాగనే ఉందండి. బైబిల్ చెప్పింది, మరి ఈరోజు బైబిల్ చెప్పిన మాటలు వినలేని నిస్సహాయస్థితిలో ఉన్నారు కనుక ఈరోజు దేవుడు అన్యుని ద్వారా కూడా ఈరోజు మాట్లాడిస్తూ ఉన్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ క్రైస్తవ్యం, ఫిఫ్టీ ఫిఫ్టీ క్రైస్టస్, అవునా? ఇటు లోకం వైపు ఉంటారు, ఇటు క్రీస్తు వైపు ఉంటారు. ఉదయము మందిరానికి వెళ్తారు, రా సాయంకాలం బారునకు వెళ్తారు, అవునా? ఆల్కహాల్ పుచ్చుకోవటానికి వెళ్తారు. లోపల దేవుని మందిరంలో చూస్తేనేమో దేవుని మాటలు, బయటికి వెళ్తేనేమో దయ్యపు మాటలు. లోపల ప్రేమ మాటలు, బయటికి వెళ్తేనేమో ద్వేష సంబంధమైనటువంటి మాటలు, ఇచ్చకములతో కూడినటువంటి మాటలు, ద్వేషం అసూయతో కూడినటువంటి మాటలు. ఎప్పుడు ఒకరి మీద ఒకరి ఒకరికి సాడిలు చెప్పేటువంటి మాటలు, ఒకరిని మారుస్తాము, క్రైస్త దేవుని వైపు తిప్పుదాము అనే మాటలు ఉండవిక. బయటికి వెళ్ళిన తర్వాత మరి దయ్యం ఆహ్వా ఆహ్వా దయ్యం వారిలోనికి వచ్చేస్తుందో ఏమో తెలియదు కానీ బయటికి వచ్చిన తర్వాత ఇచ్చక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, అవునా ప్రియ దేవుని బిడ్డలారా? అందుకే క్రైస్తవ్యమ మేలుకు అన్నటువంటి ఈ టైటిల్ ద్వారా మరి నేను ఈ రోజున మాట్లాడుతూ ఉన్నా. క్రైస్తవ్యానికి నిజంగా మరి ఒక ఒక మాటలో చెప్పాలంటే రోషము లేదండి. నిజమైన క్రైస్తవునిగా నిలబడాలి అన్న ఆశ చచ్చిపోయిందండి. నిజమైన క్రైస్తవులుగా మేము ఉండాలి, దేవుని కొరకు బ్రతకాలి, జీవించాలన్న ఆశ చచ్చిపోయింది. కారణం ఏంటి అంటే, ఇదిగో మన నులివెచ్చని స్థితిలో మనము ఉండటానికి మనం అలవాటు పడ్డాం.
నులివెచ్చని స్థితిలో మనం ఉండటానికి అలవాటు పడ్డాం. ఇటు దేవుని వైపు లేక లోకం వైపు లేక మధ్యలో ఉంటున్నాం. అందుకే ఇటు ఎదగలేకపోతున్నాం, అటు కూడా ఎదగలేకపోతున్నాం. ఈరోజు అన్యుని చేత ఈరోజు క్రైస్తవం అంతా బుద్ధి చెప్పించుకోవాల్సినటువంటి నిస్సహాయ స్థితిలోనికి వస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మేలుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేలుకో, మేలుకో, ఒక్క గడియనైనా నా కోసం మేలుకొని నువ్వు ప్రార్థన చేయలేవా అంటాడు గెత్సెమనే తోటలో తన వారితో ప్రభువు. అవునా, ఒక్క గడియనైనా మేలుకొని నీ సొంత ప్రార్థన కాక ఇతరుల కోసం నువ్వు చేయగలుగుతావా ప్రార్థన? ఇతరుల కోసం నువ్వు మొర పెడతావా మొర? ఇతరుల బాగు కోరుతావా? ఇతరుల నాశనం కోరుతున్నావే తప్ప ఇతరుల బాగు కోరాలని ప్రభువు కోరుచున్నారు. అందుకే అంటున్నాడు కదా, ఏ గ్రంథంలో చెప్పని మాట ఏంటంటే, బైబిల్ గ్రంథంలో చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట ఏ గ్రంథములో కూడా లేదు, కానీ ప్రభు మన గ్రంథంలో రాయించి తెలియచేశాడు, నీ శత్రువులను ప్రేమించు అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఒకసారి మనం మనము ఆ వీడియోను చూద్దాం. ప్రియులారా, ఎంతగా మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచన చేద్దాం. ఒక అన్యుడు, నీవు ఇదిగో నీవు పూర్తి క్రైస్తవునివైతే నాతో వచ్చి మాట్లాడు, లేదంటే వెళ్ళిపోవచ్చు. అవునా? ఈరోజు మనము సర్టిఫికేట్ బయట చర్చిలోనేమో ఒక పేరు కలిగి ఉంటాం. అవునా? ఏంటయ్యా నువ్వు ఇలాగ ఉంది, నీ పేరు సర్టిఫికేట్లో ఉంది అని అంటే, ఇదిగో నా పేరు ఉన్నంత మాత్రాన ఏం కాదు కదా అన్నట్లుగా మాట్లాడుతున్నాం. అయితే ప్రియ బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఇదంతా ఎందుకు ఒకసారి ఆలోచన చేద్దాం. మనం పూర్తి క్రైస్తవులుగా మారటానికి ప్రభు ఒకసారి అవకాశం ఇస్తూ ఉన్నాడేమో. పూర్తి క్రిస్టియన్స్గా మారాలని, పూర్తిగా దేవుని వైపు చూడాలని, పూర్తిగానే ఆయన వైపు ఉండాలని, సిగ్గులేని బతుకులు బ్రతుకోకుండా. అవునా ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఎవరు వాక్యం చెప్పినా క్రైస్తవాన్ని తిడుతున్నారే కానీ క్రైస్తవాన్ని మెచ్చుకోవటం లేదు. నువ్వు సరిగా మందిరానికి రావటం లేదని అంటున్నారు, నువ్వు మందిరానికి రావడం రావడం లేదు, పాటలు పాడడం లేదని అంటున్నారు. ఎందుకు అంటున్నారు అని అంటే, ఇదిగో క్రైస్తవ్యం అలాగా ఉంది. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, ఉంటే వెచ్చగానైనను లేక చల్లగానైనాను ఉండండి, లేదా నులివెచ్చని స్థితి ఉన్నట్లయితే నేను నిన్ను బయటికి ఉమ్మేస్తాను. బయటికి ఉమ్మేస్తానంటే అర్థం ఏంటి అంటే, ఇదిగో నేను నిన్ను నరకములోనికి వేసేస్తాను, పరలోకము ఇక ఉండదు. ప్రియులారా, నరకములో చిమ్మ చీకటిలోనికి ప్రభు మనల్ని ఉమ్మేయక మునిపే బారుకు వెళ్ళిన క్రైస్తవుడా, ఆల్కహాల్ పుచ్చుకుంటున్న క్రైస్తవుడా, ఒక్కసారి ఆలోచన చేయి. నీ స్థితి ఏంటి? మన స్థితి ఏంటి? ఈరోజు ప్రభు పిలిస్తే నువ్వు పూర్తి క్రైస్తవునిగా, ఆయనకిష్టమైన బిడ్డగా నువ్వు ప్రభు ఎదుట నిలబడగలుగుతావా? ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరట మన తెలియపరుస్తూ దేవుడి మాటలు దీవి.